రైట్, పదివేల కోట్ల రుణం రుణానికి కమిషన్ నూట డెబ్బై కోట్ల. సీఎం రేవంత్ BJP ఎంపీ కలిసి ఓ బ్రోకరేజీ సంస్థకు ముడుపులు. ఆ ఎంపీ రేవంత్ దందాలను బయట పెడతాం. కాంగ్రెస్ సంచులు మోస్తే బీజేపీ చెప్పులు మోస్తున్నది. ఢిల్లీ పార్టీలతో తెలంగాణకు న్యాయం జరగదు. ఆర్ఆర్ ఫండ్ కలెక్ట్ చేస్తున్నారని విమర్శించిన మోదీ గొంతు ఇప్పుడెందుకు మూగబోయింది? రేవంత్ అవినీతిపై విచారణకు ఆదేశించరెందుకు? మూసీల్లో లక్షన్నర కోట్ల కుంభకోణం గురించి మంత్రి శ్రీధర్ బాబుకి ఏమైనా తెలుసా? రజతోత్సవ సభకు భారీగా జన సమీకరణ. కరీంనగర్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఒక్క పదివేల కోట్ల రూపాయల కోసము మధ్యవర్తికి నూట డెబ్బై కోట్లు ఆ దారాదత్తం చేస్తారా, కట్టబెడతారా? ఆ BJP ఎంపీ ఇప్పుడు మోడీ నోరెందుకు లేస్తలేదు? BJP ఎంపీ ఉన్నారు కదా revanth reddy వెనకాల, మరి ఎందుకు మోడీ నోరు లేస్తలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. సమాధానం చెప్పాలి. రైట్, వరంగల్లో బీఆర్ఎస్ బహిరంగ సభ కోసం కేటీఆర్ కు పదివేల విరాళం అందిస్తున్న బీఆర్ఎస్ మైనార్టీ నాయకులు. హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీలో నాలుగు వందల ఎకరాల అటవీ భూమిని కుదవ పెట్టి డబ్బులు తెచ్చామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ చెప్తుంటే అలాంటి మీ అలాంటిది ఏమీ లేదని ఓ మంత్రి ప్రకటనలు ఇస్తున్నారు. యూనివర్సిటీ భూములు కుదవబెట్టారా, అమ్మారా, దోచుకున్నారా అనే విషయంపై తేల్చుకునేందుకు ముందుగా కాంగ్రెస్ నాయకులంతా ఒక చోట కూర్చొని మాట్లాడుకొని చెప్పదలుచుకున్నది ఏదో స్పష్టంగా చెప్పాలి. నేను ఎడ్డమంటే నువ్వు తెడ్డమంటివి, నువ్వు తూర్పు అంటే నేను పడమరంటి, ఎట్లా కుదురుతుందో పొంతన? ఇక్కడ భూములు కుదబెట్టలేదు, కుదబెట్టినామని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ చెప్తా అంటే ఓ మంత్రి చెప్తారు, ఇప్పుడు దుద్దిల్ల sridar babu చెప్తారు కుదబెట్టలేదు అని చెప్పేసి చెప్తారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్తారు అది మొత్తం అబద్ధము, దానిలో నిజం లేదు, దానిలో వాస్తవం లేదు, అక్కడ ఏనుగులు లేవు, పులులు లేవు, సింహాలు లేవు అని చెప్పేసి ఎంపీ మాట్లాడతారు. మొత్తం మీద మంత్రులు, ఎమ్మెల్యేలు, పిసిసి అధ్యక్షుని సహా అధ్యక్షునితో సహా వీళ్ళ తీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తున్నదోల్లా కింద కామెంట్లలో పెట్టిర్రు ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే. మొత్తం మీద వీళ్ళ తీరు చూస్తుంటే మీకేమనిపిస్తా ఉన్నది? అందుకే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటుండ్రు, ఒక దగ్గర కూసోన్రి, కూసోని ముచ్చట్లు పెట్టుండ్రి, ఇవి మీరు ఒకతాటి మీదకి వచ్చిన తర్వాత బయట జనాల జనాలకి వచ్చి ఏదైనా ముచ్చట చెప్పదలుచుకుంటే చెప్పుండ్రు, కానీ ఇట్లా తలా ఒక మాట మాట్లాడితే మీరే ఆగమైతారు, మీ పరివే పోతుంది అని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతా ఉన్నారు. రైట్, ఇక ఈ ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది. ఇంతవరకు ఒక కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మంత్రి మరి గింత డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది, మా ముఖ్యమంత్రిని గింతగానం తిడతా ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు hcu భూములకు సంబంధించి ఏకాకిగా మిగిలిపోయినరట revanth reddy గారు. ఇప్పుడు అధికారుల మీద దోషేసి చేతులు దులుపుకుందామని చూసిండ్రు కదా, ఏకాకిగా మిగిలిపోయినరట, అంతా సిఎస్ శాంతికుమారే చేసింది అని చెప్పేసి. ఎట్లా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా సిఎస్ శాంతికుమారికే మొట్టికాయలు వేసింది కాబట్టి ఏం చేస్తా ఉన్నారు సిఎస్, ఏం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారని చెప్పేసి మొట్టికాయలు వేసింది కాబట్టి ఈ అంశం మీద కూడా మొత్తం మేము కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒకరి మీదకే తోసేసినట్టు అధికారుల మీద తోసేసి చేతులు దులుపుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ బూమరాంగా ఇది revanth reddy మెడకే చుట్టుకున్నది. మొత్తం మీద పదివేల కోట్ల రూపాయల చిచ్చు revanth reddy గారి మెడక చుట్టుకున్నదనే అంశం మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ఇప్పుడు ఈ పదివేల కోట్ల రూపాయలు యాడికెళ్ళి తెస్తారు? ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం ఒకవేళ అందులో అడవులు వేయడానికి లేదు, అడవులు నరకడానికి లేదు, ఏం చేయడానికి లేదు. ఇప్పుడు కుదవ పెడితే అమ్ముకున్నారా, కుదవ పెట్టుకున్నారా, దోసుకున్నారా ఏది తెలియదు. ఒకవేళ అమ్ముకుంటే ఈ అమ్ముకున్నోళ్ళు కొన్నోళ్ళు ఉట్టిగానే ఊకుంటారా? ఊకోరు కదా. కొన్నోళ్ళు ఉట్టిగానే ఊకుంటారా? ఊకోరు కదా. ఇప్పటికే టిఐఐసి అక్కడ బోర్డు వాతింది, this longs this land belongs to T I C C property అని చెప్పేసి బోర్డు వాతిండ్రు, అయిపోయింది. వాళ్ళు అమ్మిండ్రా, కొన్నరా, కుదవెట్టిర్రా ఏది క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు ఇప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? కాంగ్రెస్ నాయకుల మీద ఉన్నది. లోగుట్టు లోపాయి కారికెరక అన్నట్లు వీళ్ళకే తెలుసు, కాంగ్రెస్ నాయకులకే తెలుసు. మరి ఎవరు ఏ అంశం చెప్తారు అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ భూములు అమ్ముకున్నారా లేదా? ఇంతవరకు పాపం revanth reddyని గంతగానం మాట్లాడుతూ ఉంటే ఎవరు ఖండించిన పాపాన పోలేదు. revanth reddyని గాలికిడిచి పెట్టినరు అధిష్టానం వాళ్ళు కూడా, నువ్వు చేయబట్టి పరువు పోతాంది, ఇజ్జతి పోతాంది అని చెప్పేసి తిట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నదట. చూద్దాం ఆ అంశం జర్ర ముంగడికి పోయినాక మనం మాట్లాడుకుందాం.